Hi అండి, నమస్తే. నేను మీ Zhade Laxman. ఈ వీడియో పేరెంట్స్ కోసం అండి. ఎందుకోసం అంటే చాలామంది ఇప్పుడు సమ్మర్ ఒకటి వచ్చింది. వేసవి కాలంలో పిల్లలతో మీరు ఎలా ఉండాలి, మరి మీ మాట వినట్లేదా పిల్లలు, అప్పుడు మీరు పేరెంట్స్ ఎలా చేయాలి, అంటే ఏం చేయాలి, నెక్స్ట్ ఫర్దర్ ఏంటి అనేది ఈ వీడియో చేస్తున్నామండి. దయచేసి ప్రతి ఒక్క పేరెంట్స్ ఈ వీడియో చూడాల్సిందే. ఎందుకోసం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనం పిల్లలతో ఎప్పుడు కూడా మీరు చూస్తూ ఉంటాము, వాళ్ళకు తిట్టొద్దు, కొట్టొద్దు. చాలామంది మనం గమనిస్తాం, ఏదైతే ఇప్పటివరకు మీరు ప్రతిరోజు స్కూల్కి పంపించేవాళ్ళు పిల్లల్ని, ఇక్కడ నుంచి ఇక రోజు రోజు మొదలవుతుంది. వాళ్ళపై కోప్పడ్డం కానీ కొట్టడం కానీ, ఏంద్రా పొద్దున్న నుంచి సతాయిస్తున్నావు అని. అంటే మీరు ఆలోచించండి, ఒక విషయం ఆలోచించండి. ఏదైతే మీ పిల్లాడిని ఒక ఉపాధ్యాయుడు కొట్టినప్పుడు పరిగెత్తుకుంటూ మీ భర్తతో సహా ఇంకా పక్క వాళ్ళు చుట్టుపక్కలతో సహా తీసుకొచ్చి ఆ ఉపాధ్యాయుని మీద తిడతారు. మీరు అనరాని మాటలు మాట్లాడతారు, మా బాబుని తిడతారా, మా బాబుని కొడతారా అనుకుంటా. అలాంటప్పుడు మీరు మీ బాబుని ఎందుకు తిడతారండి చెప్పండి, మీ బాబుని ఎందుకు కొడతారండి చెప్పండి. కొన్ని చెప్పే ట్రిక్స్ ఉంటాయి. వాడు వినట్లేదా, మీ మాట వినట్లేదా, అప్పుడు ఏం చేయాలి? కొడితే ఇక్కడ ఎవరికి రాదండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఎప్పుడైతే పేరెంట్స్ పాటిస్తారో చెప్తే ఎవరికి రాదు, దాన్ని పాటించాలి. ఏమంటారు కదా, చెప్పేటి నీతి బదులు చేసేటి సారీ చెప్పేటి నీతి బుద్ధులు చేసేటి మొత్తం గాడిద పనులు అన్నట్టు ఉంటుంది. చెప్పేటి మొత్తం నీతి మంచి మంచి మాటలు, చేసేటి మొత్తం తప్పు తప్పు పనులు. మనం చేసినప్పుడు పిల్లడు అదే ఫాలో అవుతాడు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనం పిల్లాడి పైన కోప్పడకూడదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా ఈ విషయం. వాడు మన మాట వినాలంటే, వాడు మా మన మాట వినాలంటే వాడి పైన కోప్పడకూడదు, తిట్టకూడదు, వాడిని ఏమనకూడదు. వాడు అన్నానా సరే వదిలేయాలి, తర్వాత విషయం చూసుకోవాలి. ఎలా ఎగ్జాంపుల్ చెప్తా అండి. ఇది ఇది ఫస్ట్ అయితే. సెకండ్ ఏంటంటే ఆ పిల్లాడిని ఇంకో పిల్లాడితో పోల్చకండి, అది చాలా పెద్ద డేంజర్. నిజంగా చెప్తున్నా కదా, మనం మీరు చాలామంది పేరెంట్స్ చూస్తుంటాం, అరే వాడు సీన్ గారు చూడరా ఎంత మంచి బుద్ధిగా చదువుకుంటుండు, నువ్వు పిచ్చి పిక్చర్ లెక్క ఆడుకుంటున్నావు, ఇంకా పిక్చర్ లెక్క ఎగతాళి చేస్తున్నావు, చిన్నపిల్లల లెక్క ఎగురుతున్నావు. మీ ముంగట పిల్లలు కాబట్టి పిల్లలే ఎగురుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు, అన్ని పని చేస్తూ ఉంటారండి. మీరు అలా ఎందుకు అంటారు? దయచేసి వాళ్ళ ముంగట ఇంకో వాడిని ఎగతాళి చేసినట్టు, అంటే ఇంకో వాడిని పోల్చుకుంటూ వాళ్ళ మీ పిల్లల్ని పోల్చకండి దయచేసి. ఇది ప్రతి ఒక్కరు పేరెంట్స్ ఆలోచించాల్సింది. మీ పిల్లాడు మీ పిల్లాడే, వేరే పిల్లాడు వేరే పిల్లాడే. కానీ దయచేసి వాళ్ళతో వీడికి పోల్చకండి. వారు వేరు, వీరు వేరు, వారికి వీరికి చాలా డిఫరెంట్ ఉంటుంది. కానీ మీరేంటంటే కనీసం వాడు చదువుకుంటుండు కదా, మావాడు కూడా చదువుకుంటారని మీరు అలా అంటున్నారు. కానీ వాళ్ళ మైండ్ సెట్ ఎలాంటిదంటే, పిల్లల మైండ్ సెట్ ఎలాంటిదంటే, చి నేను ఏది మంచి చేసినా, ఏది మంచి పని చేసినా మా మమ్మీ మమ్మీ డాడీ నన్ను ఎంకరేజ్ చేయరు, ఎప్పుడు కూడా తిడుతూనే ఉంటారు. వాళ్ళ మైండ్ ఫిక్స్ అయిపోతుంది వాళ్ళు.
అప్పుడు మనం వాళ్ళకి ఏం చేయాలి? అక్కడ కూడా వదిలేయాలి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, అక్కడ కూడా వదిలేయాలి. మనం చేయాల్సిన పని ఏది? వాడు ఏదైతే ఒక మంచి పని చేసిండో చూడండి, ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఒక మంచి పని చేస్తాడు కదా, అప్పుడు వాడిని ఎంకరేజ్ చేయండి. అప్పుడు ఎంకరేజ్ చేస్తే వాడు ఏంది, అమ్మ ఇంత మంచి పని చేసి ఇంత చిన్న పని చేస్తే నన్ను ఆ పేరెంట్స్ ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకా దీనికంటే మంచి పని చేస్తే నన్ను ఎంత గారవంగా చూసుకుంటారు అన్నట్టు దానికి ఇంచు అలవాటు పడాలి. ఆ పిల్లాడు అలవాటు అవ్వాలి. ఏ పని చేసినా వాడికి ఎప్పుడు ఎంకరేజ్ చేయాలంటే వాడు ఏదైతే మంచి పని చేస్తాడో అప్పుడు మనం వాడికి ఇష్టపడితే వాడికి మాటి మాటికి వాడికి మంచి మాటలు చెప్తే వాడు అప్పుడు వింటాడండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, వాడు ఏ మంచి పని చేసినా వాడికి ఎంకరేజ్ చేయాలి. చిన్న పని ఎంకరేజ్ చేసినా చెట్టును వాడు వాడు వాడంతటా వాడు ఏదో ఇంటి మొక్కు ఇంటి పక్కన కావచ్చు, వెనుక కావచ్చు, పెరట్లో కావచ్చు, వాటర్ పోస్తాడు కదా మొక్కలకు. అబ్బా నా చాలా చా నా కొడుకు ఎంత ఎదిగిపోయాడు, వామ్మో చాలా జ్ఞానం వచ్చింది అని ఇలా కొంచెం మీరు ఎంకరేజ్ చేశారనుకోండి, రేపటి నుంచి ఇంకా దానికంటే ఎక్కువ చేయడానికి ట్రై చేస్తాడు. అలాంటి మంచి పనులు ఏదైతే చేస్తాడో అప్పుడు మీరు ఎంకరేజ్ చేయాలి. అప్పుడు వాళ్ళ వాడికి ఆటోమేటిక్ వాడి జ్ఞానం మొత్తం వాడికి ఆటోమేటిక్ తనంతట తాను జ్ఞానం రావాలి. ఎవరు ఏది చేసినా జ్ఞానం ఎవరు నేర్పారండి, తనంతట తానే నేర్చుకోవాలి. ఇది మరి ఫస్ట్ ఏదైతే అన్నానో కోప్పడడం మాత్రం అస్సలు మానేయాలి. మీరు కోప్పడడం వల్ల ఏంటంటే వాడి వాడిలో ఉన్న ఇగో ఇంకా బయటికి వస్తుంది, వాడు ఇంకా ఎక్కువ చేస్తాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తుంది, వాడు ఇంకా ఎక్కువ చేస్తాడు. చాలామంది అంటారు, ఏ మా తండ్రి వస్తే మా డాడీ వస్తే వాళ్ళకి డాడీకి భయపడతాడు, డాడీ ఉన్నంతసేపే భయపడతాడు, డాడీ డ్యూటీకి వెళ్ళిపోతాడు, తర్వాత ఏం చేస్తాడు చెప్పండి? మళ్ళీ అదే పని చేస్తాడు వాడు. వాడి తనంతట తాను ఇష్టపడేటట్టు చేయాలి. ఆ పనినైనా సరే, వస్తువునైనా సరే, తన ఆటనైనా సరే, పాటనైనా సరే, దేన్నైనా సరే. మీరేం చేయాలి ఫస్ట్? వాడికి ఇష్టమైన ఆహారం కావచ్చు, వాడికి ఇష్టమైన బట్టలు కావచ్చు. చాలామంది అంటారు పేరెంట్స్, మేము ఇష్టమైననే కొంటాం కదా సార్, వాడికి నచ్చిందే తీసుకుంటారని చెప్తారు. కానీ వాడికి సెలవులు హాలిడేస్లలో ఇప్పుడు ఏదైతే ఉందో రెండు నెలల హాలిడేస్లలో వాళ్ళు వాడికి ఏం చేయాలి? ఆ పిల్లాడికి మనం ఏం చేయాలండి? దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సింది, వాడికి ఏం చేయాలి మనం? ఏదైతే మనం ఉందో వాడికి నచ్చిన డ్రెస్సులు కావచ్చు, అరే నాన్న పా నువ్వేం ఏం కావాలి, నువ్వేం తీసుకుంటావు, నా మమ్మీ నన్ను అడగకముందే నన్ను ఇస్తుంది, నా డాడీ నన్ను అడగకముందే తీసుకుంటుండు. ఆ తీసుకునేటప్పుడు కూడా డబ్బు విలువ ఫైనల్గా చెప్తున్నా, డబ్బు విలువ వాడికి ఆ అబ్బాయిని తెలిసేటట్టు చేయాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. డబ్బు విలువ ఎప్పుడైతే తెలుస్తుందో ఆ అబ్బాయి ఖచ్చితంగా మారుస్తాడండి, మారిపోతాడు. మీరు ఏమంటే అబ్బాయి నాకు ఇది కావాలన్నప్పుడు ఆ రెండు వేలు ఉందా, మూడు వేలు ఉందా, నాలుగు వేలు ఉందా, ఐదు వేలు ఉందా, అది కొనిస్తారు. కానీ దాని వాల్యూ ఏందో మీరు అబ్బాయిని తెలియనియరు. అక్కడ చేస్తున్న అతిపెద్ద తప్పు మీరు. అసలు ఏంది అది ఎంతకు వస్తుంది ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆ డబ్బులు బాబు చేతిలో పెట్టండి, రెండు వేలకు కొన్నారా, వెయ్యి రూపాయలు కొన్నారా, అది ఎంత కొనుక్కున్నారో వాడి చేతిలో పెట్టండి. ఆ దుకాణదారు యజమానికి వాడికి ఇవ్వమని చెప్పండి, ఆ బిల్లు రసీదు తీసుకురమ్మని చెప్పండి. వాడు డబ్బు విలువ తెలవాలి. డబ్బు విలువ తెలియనివ్వకుండా మీరు మాట్లాడతారే, వాడికి ఎలా తెలుసండి చెప్పండి. ఎగ్జాంపుల్ చెప్తా, ఒక పేరెంట్స్ చేయాల్సిన పని ఏంటి? డబ్బు విలువ తెలిస్తే భవిష్యత్తులో వాడి కాళ్ళ మీద వాళ్ళు స్వతహాగా నిలబడతాడు. మిమ్మల్ని చూసుకున్నది కూడా ఆయననే కదా. ఒక డాడీ జీతం వస్తుంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాండి, నెల జీతం వస్తుంది ఒక డాడీకి. అరే నాన్న, ఈ ఫలానా నెల జీతం ఇరవై వేలు, ఇగో తీసుకో. వాడికి ఏంది అర్థం అవ్వదు. ఆ రూమ్ రేట్ పదివేలు కట్టాయి, వాడి చేతిలో కట్టిపోయండి ఒకసారి, కట్టేస్తాడు. మిగతా పదివేలు ఉందా, ఓ బస్తా తీసుకురా నాన్న అని చెప్పాలి. షాప్కి వెళ్ళి కావాలంటే నీతో పాటు నేను వస్తానని చెప్పాలి, కానీ వాడి డబ్బు కట్టాలి. మనం ఏదైతే ఉందో కూరగాయలు కావచ్చు, అవి కావచ్చు, పప్పు అవి కావచ్చు, తీసుకెళ్తాం కదా. ఒక ఐదారు వేలు అటు వెళ్తాయి, మిగిలిన నాలుగైదు వేలు ఉంటాయి కదా. కరెంటు బిల్ కట్టి, టీవీ బిల్ కట్టి, మొత్తం ఉంది ఎంత ఉంది, ఆ రెండు వేలు ఉంది డాడీ. ఇది మొత్తం నెల రోజులు మనకు. పాల బిల్ కట్టే ఆ రెండు వేలు ఎగ్జాంపుల్ వెయ్యి రూపాయలు ఉంది ఈ నెలలో, ఇవి రెండు వేలు మనీ. నా జీతం ఇంత, నేను ఖర్చు పడుతుంది ఇంత, నీ స్కూల్ ఫీజు ఇంకా కట్టలేదు, ఇది మన సాలరీ అని చెప్పాలి. అప్పుడు ఆటోమేటిక్గా తనంత తాను చేంజ్ అయిపోతాడు, మారిపోతాడు. మా డాడీ ఇంత కష్టపడుతున్నాడు, మా నాన్న ఇంత కష్టపడుతున్నా మా కుటుంబం కోసం. ఈ దీని గురించి ఎవరు చెప్పారంటే పిల్లలకు మీరేం చెప్తా ఉంటారు, ఏ పిచ్చోళ్ళు లెక్క వీడు ఖర్చు చేస్తూ ఉంటాడు, నిన్ననే వంద రూపాయలు ఇచ్చినా, మొన్ననే యాభై రూపాయలు ఇచ్చినా. వాడు పిల్లాడండి, వాడు వెయ్యి రూపాయలు ఇచ్చినా ఆటోమేటిక్ రెండు నిమిషాలు కూడా రెండు వేలు ఇచ్చినా రెండు నిమిషాలు ఖతం చేసేస్తాడు. వాడు డబ్బు విలువ తెలియనప్పుడు వాడు ఎట్లా ఖర్చు చేయడండి చెప్పండి. మీరు కనీసం ఒక్కసారి ఆ బాబుని దగ్గర తీసుకొని చెప్పారా డబ్బు విలువ ఇది ఏంటని చెప్పారా? లేదా చెప్పలేదు, చెప్పరు కూడా. వాడు చిన్న పిల్లాడు అని చెప్తారు. చిన్న పిల్లాడు వాడు కాడు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, చిన్న పిల్లాడు వాడు కాడు. మీకు చూసుకున్న పిల్లాడు కాదు, ఈరోజు పిల్లాడు కావచ్చు, రేపు మీకు ఒక ఒక భార్యకు భర్తగా, ఒక బిడ్డకు తండ్రిగా కుటుంబాన్ని పోషించగలిగాడు అవుతాడు. మరి వాడి పిల్లాడిని మీరు ఇప్పుడు నేర్పకుంటే ఎప్పుడు నేర్పిస్తారు చెప్పండి? మీ పని ఏంటి? ఖచ్చితంగా పిల్లల్ని నేర్పియాలి, చెప్పాలి, ఆ డబ్బు విలువ ఏందో చెప్పాలి. ఇంత ఖర్చుతున్నాం, ఇంత కడుతున్నాం మేము, సాలరీ ఇంత అవుతుంది, అలా చెప్తే ఎవరినరు. వాడి చేతి ద్వారా రూమ్ రెంట్ కట్టాడా, కరెంటు బిల్ కట్టాడా, మళ్ళీ సామాన్లు తీసుకున్నామా, సరుకులు మొత్తం తీసుకున్నామా, కూరగాయలు తీసుకున్నామా, వాటర్ బిల్ కావచ్చు, నల్ల బిల్ కావచ్చు, మరి అదే కాకుండా కరెంటు బిల్ కావచ్చు, అదంతా వాడి చేతులతో కట్టి ఎంత మిగిలిందిరా అని చెప్తాను. రెండు వేలు మిగిలింది ఇది నెలనా, ఈ నెలలో రెండు వేలు మిగిలింది నాన్న, నెల మొత్తం రెండు వేల పైన నెల. ఎవరన్నా చుట్టం వచ్చినా, ఎవరు వచ్చినా, మన ఇంటికి బంధువు వచ్చినా, ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా, నువ్వు మాట్లాడుతుంటావు కదా టికెట్కి కావచ్చు, ఇది నాకు వెయ్యి రూపాయలు పెట్రోల్ కావాలి బండికి, వెయ్యి రూపాయలు మిగిలింది. ఇలా అప్పుడు ఆటోమేటిక్ తనంతట తాను మార్పు వస్తుంది. నా డాడీ ఇంత కష్టపడి నన్ను స్కూల్లో ఇస్తున్నాడు, మా డాడీ ఇంత కష్టపడి నన్ను ప్రైవేట్ కాలేజ్లో చదివిస్తున్నాడు, మా డాడీ ఇంత కష్టపడి నన్ను ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నాడు, డాడీకి మిగిలేది రెండు వేలు మూడు వేలు మాత్రమే మంత్. ఎలా ఇది ఎలా సాధ్యం? వాడికి తనంతట తాను ఒక మైండ్లో క్వశ్చన్ రావాలి. అప్పుడు క్వశ్చన్ వస్తే ఏమైతే ఏం చేస్తాడంటే అబ్బాయి మారిపోతాడు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మారిపోతాడు. అప్పుడు తను తను ఏం చేయాలి? బాధపడతాడు. లేదు నేను చేస్తున్నా మమ్మీ డాడీకి చాలా పెద్ద తప్పు చేస్తున్నా, వాళ్ళు నాకు ఎంత ఫీజు కడుతున్నారు, ఇంత ఫీజు నా స్కూల్కి కాలేజ్కి కడుతుంటే నేను ఎంజాయ్ చేస్తూ కూర్చున్నా, చిచి అలాంటి సమయం చేయని మీ మాట వినడానికి వాడు ఇష్టపడతాడు. మీరు ఎప్పుడైతే మీ మాట వినడో, మీరు ఇలాంటి పనులు చేస్తే ముందు ఒక మాటలు చెప్పండి, డబ్బు విలువ ఎప్పుడో తెలిస్తే బాబుకు అప్పుడే వాడు మీ మాట వింటాడండి. రెండవ మాట, దయచేసి పేరెంట్స్ ఎప్పుడు కూడా పిల్లాడు ముంగట చెడు మాటలు మాట్లాడకండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, చాలా డేంజర్ ఇది. మీరు ఎలా మాట్లాడతారో పిల్లాడు కూడా రేపు అలాగే మాట్లాడతారు బయట. ఎవరంటారు? ప్రతి ఒక్కరు అంటారు, మీరు ఎవరు కొడుకాయను ఇప్పుడు ఈ వయసులో గిట్లా మాట్లాడుతున్నాడు, మీకే చెడ్డ పేరు వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. దయచేసి ఇలాంటి మాటలు ఎవరైతే మాట్లాడతారో సరే, వాళ్ళకంటే మనం వల్గర్ మాట్లాడవచ్చు, తప్పలేదు. పిల్లాడు ఎవరు లేరా, బా కోప్పడడం, భార్య భర్తల మధ్య గొడవ పడడం అది కామన్. బట్ ఏంది, మీరు ఎప్పుడు గొడవ పడాలి? పిల్లలు లేనప్పుడు గొడవ పడండి. వాళ్ళ పిల్లలు ఉన్నప్పుడు మీరు గొడవ పడుతుంటే వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు ఏం చెప్తారు? మీరు ఎగ్జాంపుల్ చెప్తండి, భార్య భర్తలు గొడవ పడతారు, బయట వెళ్ళేసరికి వాళ్ళు ఏం చెప్తారు? నీతి బుద్ధులు. వేరే వాళ్ళు ఇప్పుడు మీ అబ్బాయిని స్కూల్ తీసుకుని వెళ్తూ ఉండరు, వేరే పిల్లలు ఎవరైనా గొడవ పడుతుంటే ఏయ్ పిక్చర్లో రా గొడవ పడకండి చెప్తారు. పిల్లలు ఎప్పుడు కూడా ఒకటి గమనించండి, చెప్తే వినరు, దాన్ని పాటిస్తే వాళ్ళు చేస్తారు. వేరే వాళ్లకు మీరు గొడవ పడొద్దు అని చెప్తున్నారు, కానీ ఇంట్లో మీరే గొడవ పడుతున్నారు. అక్కడ తప్పు ఎవరిదండి? మిమ్మల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది మీరు ఎప్పుడు కూడా గమనించండి. పిల్లల్ని చెప్పకండి, చేసి చూపెట్టండి. రియాలిటీ ఎందుకోసం అంటే మీకు ఒక విషయం చెప్తానండి. చిన్నపిల్లలు ఫస్ట్ క్లాస్ కావచ్చు, ఎల్కేజీ కావచ్చు, యూకేజీ కావచ్చు, సెకండ్ క్లాస్ కూడా కావచ్చు, మనం చూస్తుంటాం చిన్నపిల్లలు వాళ్ళు బొమ్మలు పట్టుకొని ఆడుతూ ఉంటారండి. ఇది చిన్న సిలిండరు, ఇది చిన్న కారు, ఇది చిన్న బైక్ అని ఆడుకుంటూ ఉంటారు. ఎందుకు ఆడుకుంటారు? వాళ్ళు రియాలిటీ వాళ్ళు చూస్తారు, మా మమ్మీ ఇది వంట చేస్తుంది, నేను కూడా వంట చేస్తాను అని చెప్తారు. వాళ్ళు చెప్తే వినరు, చూసి నేర్చుకుంటారు వాళ్ళు. మా డాడీ కారులో డ్యూటీకి వెళ్తారు, నేను కూడా వెళ్తున్నాను, వాడే కారు తీసుకుని వెళ్తారు, మళ్ళీ వాడే రిటర్న్ వస్తారు.
వాడు అబ్జర్వ్ చేస్తాడు. ఆ మైండ్ అలాంటిది. సైకాలజీ ప్రకారంగా నేను ఇందులో శైశవ శైశవ వ్యవస్థ అని చెప్తాను. అంటే వాడు చైల్డ్ వ్యవస్థ ఏదైతే ఉందో అప్పుడు ఆ వాడు వాడి డిఫరెంట్ ఏంటంటే మైండ్ ఆలోచించడం కాదు, వాడు చూసి స్వతహాగా నేర్చుకోవడం. చిన్నపిల్లలు ఎప్పుడు కూడా ఆటలు ఆడుకుంటారు కదా, అది ఎలా ఆడుకుంటారు అంటే తల్లిదండ్రులు పేరెంట్స్ని చూసి ఆడుకుంటారు వాళ్ళు. మీరు తప్పు పని చేస్తే వాళ్ళు కూడా తప్పు పని ఆడుకుంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మీరు చేసే పనులే వాళ్ళు రియాలిటీ షోని చూపిస్తారు. మనం సినిమా చూస్తాం కదా ప్రాజెక్టర్లో, అసలైన సినిమా వాళ్ళు ఆర్టిస్టులు ఎవరంటే చిన్నపిల్లలు. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. తల్లిదండ్రులను చూసి పిల్లలు నేర్చుకుంటారండి. మనం వాళ్ళకి చెప్తామా? ఏం చెప్పము. కావాలంటే ఇది కొని అంటే కొనిస్తాం. కానీ పిల్లాడు ఏం చేస్తాడు అప్పుడు? దాన్ని పాటిస్తాడు. మా డాడీ వంట, మా మమ్మీ వంట చేస్తుంది, మా డాడీ కూర్చుంటాడు. ఆ రోజు ఏదో చిన్న ఇల్లు లెక్క చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు మన ఇల్లు ఇది, అందరు ఒక ఇద్దరు ముగ్గురు కలుస్తారు, మనం అందరం భోజనం చేద్దామని చెప్తారు. ఆకులో దాంట్లో ఏదో మసాలా ఇట్లా వేసినట్టు వాళ్ళది వాళ్ళది తింటారు. మనం తింటాం కదా, దాన్ని ఫాలో అవుతారు. ఎప్పుడు కూడా చూడండి, దయచేసి పేరెంట్స్ ఏదైతే చేస్తారో పిల్లలు అదే చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మరొకసారి చెప్తున్నా, పిల్లలు చెప్తే వినరు. చేసి మీరు ఎప్పుడైతే చెప్తారో దాన్ని ఫాలో అయితే పిల్లలు ఫాలో అవుతారు. దాన్ని మీరు చెప్పకండి, దాన్ని ఫాలో అవ్వండి. దాన్ని చెప్ చెప్పకండి, చెయ్యండి ఆ పనిని. దాన్ని మీరు ఫాలో అయితే పిల్లలు ఆటోమేటిక్ ఫాలో అవుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మరి మాటి మాటికి మంచి మాటలకు ఇంకొకటి విషయం చెప్పాలా, మంచి మాటలకు ఎవరైనా మాట్లాడారనుకోండి, బూతు మాటలు, పిల్లల్ని తిడతారు. మరి మీరు కోప్పడేటప్పుడు మాట్లాడేట భాష చెప్తున్నా, ప్రతి ఒక్కరు గమనించండి. భాష కూడా లాస్ట్ చాలా ఇంపార్టెంట్. మీరు మాట్లాడే భాష వల్గర్ భాష పిల్లల ముంగట అస్సలు మాట్లాడొద్దు. అలా మాట్లాడితే ఆ పిల్లాడు కూడా అదే భాష వాడికి వాడి పని వస్తుంది. ఆ భాషని వాడు మాట్లాడతాడు బయట. నేను ఇంతకు ముందే చెప్పిన, ఎవడు పిల్లాడు రాయుడు అంటే అందుకే అట్లానే మాట్లాడతాడని చెప్తాను. మీరు ఎంత ఇప్పుడు చెప్తున్నా, ఎంత బేకారు మాటలు మాట్లాడినా, ఎంత మీరు ఎలాంటి మాటలు మాట్లాడినా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికే తెలవాలి, పిల్లాడికి సీక్రెట్ తెలవద్దు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. భాష లాస్ట్కి చెప్తున్నా, మీకున్న చెడు అలవాట్లు, మందు తాగడం కానీ సిగరెట్ కానీ, ఇది మాత్రం అస్సలు పిల్లాడిని తెలియనియొద్దండి. ఇది తెలిస్తే వాడు కూడా ఇది అస్సలు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా అతి త్వరగా ఫాలో అవుతాడు. ఏదైతే వద్దని చెప్తారో పిల్లలు అదే దాన్ని నేర్చుకోవడానికి ట్రై చేస్తారు. మీరు ఒకసారి గమనించండి, చిన్నపిల్లలు ఉంటారు కదా, ఏ ఇక్కడ ఆడుకోకంటే అక్కడనే ఆడుకుంటాను మరీ ఏడుస్తారు వాళ్ళు.
ఆడుకోరా అక్కడ వద్దు అని చెప్తే అక్కడనే వెళ్తారు. మళ్ళీ ఎక్కడైతే ఇది తినకరా ఇది వేస్ట్ అని చెప్తే అదే తింటా అని చెప్తే, ఎందుకు? వాడికి ఏదైతే వద్దంటారో అదే వాళ్ళకి ఇష్టం, ఏదైతే తినమని చెప్తారో అది వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళకి ఇష్టమైన మన ఫుడ్ తెచ్చినా వాళ్ళు తినరు, వాళ్ళు వేరే ఏదైతే ఇష్టం లేని ఫుడ్ చేస్తేనే వాళ్ళు తింటారు. అంటే వాళ్ళు గమనించండి, పిల్లాడికి ఏది కావాలో ఏది అవసరమో వాడే సెలెక్ట్ చేస్తాడు, మీరు చేయాల్సిన అవసరం లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. వాడికి ఏదైతే ఇష్టం ఉందో ఇష్టంతోనే చేసినంటే వాడు తినడు. ఏ వేస్ట్ ఇది వద్దు ఇది మంచి లేదని చెప్పండి, వాడు తినడం మొదలు పెడతాడు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే పిల్లాడు ఎప్పుడు కూడా సైకాలజీ ప్రకారంగా ఏంటంటే పిల్లాడు ఎప్పుడు కూడా ఎవరికైతే వాళ్ళ ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దంటే వాడు ఇల్లు ఇంటికి వెళ్ళడానికే ట్రై చేస్తాడు. వాడు వాడు ఇల్లు ఇంటికి వెళ్ళడానికే ట్రై చేస్తాడు పిల్లాడు. వాడితో మాట్లాడొద్దంటే వాడితో మాట్లాడడానికే ట్రై చేస్తాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఏది ఏం చేసినా ఈ భాష ఒకటి, పేరెంట్స్ తల్లిదండ్రులారా, స్కూల్కి పంపించే తల్లిదండ్రులు కావచ్చు, కాలేజీకి పంపించే తల్లిదండ్రులు కావచ్చు, మీ మాట్లాడే భాష ఒకటి, పిల్లల ముంగట అంటే తిట్టుకోవడం కావచ్చు, కొట్టుకోవడం కావచ్చు, భార్యాభర్త తాగి చేస్తున్నాం, మూడవది డ్రింక్, దయచేసి సిగరెట్ కావచ్చు, ఈ మత్తు పదార్థం ఏదైనా కానీ పిల్లల ముంగట చెడు అలవాట్లు కావచ్చు. అదేవిధంగా కాకుండా ఏదైతే ఆ పిల్లల ముంగట దయచేసి వేరే వారితో పోల్చకండి. అప్పుడు వాడికి ఈగో ఫీల్ అయిపోతుంది, వాడు బాధపడతాడు, ఛీ మా మమ్మీ ఇలాంటిది, మా డాడీ ఇలాంటివాడు, నేను ఎంత మంచి పని చేసినా నన్ను ఎంకరేజ్ చేయరు, వాడితోనే పోలుస్తాడు, వాడే బెస్ట్ అట. మరి వాడు వాడి పేరెంట్స్ వాడికి నచ్చదు. ఎప్పుడైనా మీరు గమనించండి, మీ పిల్లాడు ఎవడైనా మనం కూడా అదే తప్పు చేసే ఈ స్థాయికి వస్తున్నాం. ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఎవరైతే మీరు తప్పు చేసే ఈ స్థాయికి వస్తారు, మీ పిల్లాడు ఏదైనా తప్పు చేసినప్పుడు ఈ తప్పు అని చెప్పడం తప్పు కాదు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. చెప్పే విధానం బట్టి ఉంటుంది వాడు ఏ మూడ్లో ఉన్నాడు, వాడు కోపంతో ఉన్నాడా, ప్రేమతో ఉన్నాడా, వాడు ఆడుకుని అదే ఆ డీప్లో వెళ్ళిపోయాడా. వాడికి ఒక ట్రిక్ ఉంటుందండి. వాడికి వస్తు ఇష్టమైన ఆహారం కావచ్చు, ఇష్టమైన ఏదైనా కావాలనుకున్నప్పుడు వాడు ఆ వస్తున్న ఆటను వదిలేసి మన దగ్గర పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆ ట్రిక్ చూసుకోండి, మీకు మీకే తెలవాలి, అది పేరెంట్స్కే తెలుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాండి. దయచేసి మరొకసారి చెప్తున్నా, ఏదైతే ఈ ట్రిక్ పా పాటిస్తారో, ఏదైతే పేరెంట్స్ ముంగట దయ సారీ పిల్లల ముంగట చెడు అలవాట్లు మాత్రం అస్సలు తెలియనివ్వద్దు. మీ చెడు అలవాట్లు ఉన్న విషయం మాత్రం పిల్లలకు తెలియవద్దు. తెలిస్తే మాత్రం మీ లెక్కన తయారవుతారు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, సేమ్ మీదే ఫ్యాకల్టీ మీ లెక్కన తయారవుతారు వాళ్ళు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇంకో విషయం చెప్పాలి మీకు, ఎప్పుడైతే పిల్లాడు ఎప్పుడైతే పిల్లాడు తనతో పాటు ఇంకొకరిని గొడవ పడినా, ఆ పిల్లాడితో పాటు ఇంకో ఇంకొకటి గొడవ పడడం కాదు, కొట్టడం కావచ్చు, ఏది చేసినా మీరు ఒకటి గమనించండి, ఆ గొడవ పడినప్పుడు వాడి ముంగట ఇతరును కొట్టకండి, దయచేసి చెప్తాను. ఆ పిల్లాడి ముంగట ఇతరును కొట్టకండి, వాడికి ఒక భరోసా వస్తుంది. ఏ మా డాడీ ఉన్నాడు, నేనేమనంటే మా డాడీ కొడతాడు వాడిని. ఆ బలం మాత్రం ఇవ్వకండి. ఈరోజు చిన్న తప్పే కావచ్చు, రేపు పెద్ద తప్పు చేస్తాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ప్రతి ఒక్కరు గమనించాల్సిందే. దీన్ని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి కూడా. దయచేసి ఇలాంటి తప్పులు పనిచేయకండి. తప్పు చేసినా, మీ కొడుకు తప్పు చేసినా చెయ్యకపోయినా ముందు మీ పిల్లాడి పైన మన దారిలో మనం పెట్టుకోవాలి, అంతే. రై కొట్టుకోవడమే అసలు పెద్ద తప్పు. అంటే వాడు చెప్తాడు, మరి మీరే మీరు మీరే మీ మొన్న కూడా కొట్టుకున్నారు కదా అంటున్నారు, మీ పరువు ఏమైనా ఉంటుందా? ఉండదు. అందుకే ముందే చెప్తున్నా, పిల్లల ముంగట మనం కొట్టుకోవడం కానీ తిట్టుకోవడం కానీ ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దు. దయచేసి మరొకసారి చెప్తున్నా, ఈ ట్రిక్స్ని ఫాలో అయితే ఈ సమ్మర్ ఒకటి మంచి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ మీకు పిల్లలు మీ దగ్గర ఉంటారండి. ఎంజాయ్ చేయండి, వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఇవ్వండి, వాళ్ళకి ఇష్టమైన ఆహారం కావచ్చు, వాళ్ళకి ఇష్టమైన వస్తువులు కావచ్చు కొనివ్వండి. దాంతోపాటు మీకు తెలిసిన కొన్ని మంచి మంచి నీతి కథలు కూడా పిల్లల్ని చెప్పండి. వాళ్ళు చెప్తే వాళ్ళు ఏమవుతారంటే మీ దగ్గర ఇంట్రెస్ట్ అంటే దగ్గర కూర్చోవడానికి ట్రై చేస్తారు వాళ్ళు. చాలామంది ఇప్పుడు కొందరు అంటారు, లేదు సార్ మా అబ్బాయి ఫోనే అడుగుతున్నాడు అని చెప్తారు, ఫోన్ అడుగుతున్నారు అని చెప్తారు. ఇంకో విషయం చెప్పాలండి మీకు, ఫోన్ అడుగుతున్నారంటే ఫస్ట్ ఎవరు బంద్ చేయాలి? ఫోన్ మనం చూడడం ఆపేయాలి. మీరు ఎప్పుడైనా కలిసి పిల్లలతో మాట్లాడారండి? జాబ్కి వెళ్తారు, వచ్చేసరికి ఫోన్ చూస్తుంటారు, మమ్మీ ఫోన్ చూస్తుంటుంది. ఆ పిల్లాడు ఏం చేయాలండి? పిల్లాడి దగ్గర ఫోన్ ఉండదు, మమ్మీ ఫోన్ ఇస్తుందో డాడీ ఫోన్ ఏం చేస్తాడో అని వాడు చూస్తూ ఉంటాడు. తప్పు చేస్తుంది మీరు. మీరు వచ్చారా, ఫోన్ పక్కకు పెట్టారా, పిల్లాడితో మాట్లాడండి. ఏం చేసావురా, అసలు ఏం చేస్తున్నావు, ఎటు అసలు ఏం లేదు, మాటలు ముచ్చట ఏం లేదు. ఏ ఆగరా, ఫోన్ వచ్చింది, ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, ఏ మా డాడీ ఫో ఈయన ఫోన్ చేసిండు, మా ఫ్రెండ్ ఫోన్ చేసిండు, అదే బిజీ. సమ్మర్లో మీ దగ్గర పిల్లలు ఉంటారు, ఇవి చాలా నేర్చుకోవాలండి. ఈ సంస్కారం, సంస్కృతి, సాంప్రదాయాల గురించి మన పిల్లలకు చెప్తే భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. దయచేసి ఇలాంటి ఏదైతే ఉందో ఇది మంచి లక్షణాలు పిల్లాడిలో ఒక గుణం వస్తే చదువుకోవాల్సిన అవసరం లేదండి పిల్లాడు. అలా అని చదువుకు దూరంగా ఉండని చెప్పట్లేదు, తనంతట తాను స్వతహాగా చదువుకుంటాడు. మరీ మీరు ఏదో చికెన్ పెట్టి మటన్ పెట్టి కోప్పడి ఇది పడి మంచి పెద్ద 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 స్కూళ్ళలో పెద్ద పెద్ద కాలేజీలో పంపిస్తే చదవడండి. మరొకసారి చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయికి డబ్బు విలువ తెలవాలి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, డబ్బు విలువ తెలవాలంటే ఆ డాడీ ఎలా కష్టపడుతున్నాడు దాని గురించి మీరు పక్కన కూర్చొని మాట్లాడండి. డాడీ గురించి డాడీ చెప్పలేడు, మమ్మీ ఉంటుంది కదా, మీరు మాట్లాడండి. రే ఇరవై వేలు ఎలా వచ్చాయో తెలుసా, ఈ నెల ఇరవై వేలు నాన్న పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండలో వర్క్ చేస్తున్నాడు, ఇరవై వేలు సాలరీ, రూమ్ రెంట్ పదివేలు, ఇక మన సిలిండర్కు అవి ఇవి అంటే ఐదారు వేలు అవుతాయి, నాలుగు వేలు మిగిలినాయి. దాంట్లో డాడీకి మళ్ళీ పెట్రోల్ ఖర్చుకు రెండు వేలు, రెండు వేలు మిగిలినారు ఈ కాలం ఈ నెలకు అని చెప్పి తనంత తాను మారిపోతాడు.
డబ్బుకు తను మా మా నాన్న ఇంత కష్టపడుతున్నాడు అనేది తనకు అర్థం అవ్వాలి. మీ కష్టం ఏందో వానికి అర్థం అవ్వాలి. అప్పుడు స్కూల్కి వెళ్ళినా బాబు కాలేజ్కి వెళ్ళినా తను చదవడానికి ఇష్టపడతాడు. మరి దీనికి డాడీ మరి ఇలాంటి పని చేస్తున్నాడు, నువ్వు కూడా ఇలాంటి పని చేస్తావా? ఛీ నేను చెయ్యను అమ్మా అని చెప్తాను. చెయ్యమని చెప్తే మరి చదువుకోవాలి కదరా, నువ్వు ఆడుకుంటున్నావు అని చెప్తాను. మరి ఇప్పుడైతే ఆడుకుంటాం కదా అమ్మ. పర్లేదు, ఆడుకోవడం తప్పు కాదు, ఆడుకోవడం బెస్టే. హెల్త్ is wealth అంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మన లైఫ్లో మనం బాగుండాలంటే చదువు చాలా ఇంపార్టెంట్ నాన్న. చదువు గురించి కొన్ని మంచి మాటలు చెప్పాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఆ చదువుకు ఇంట్రెస్ట్ అయ్యేటట్టు, కనెక్ట్ అయ్యేటట్టు చెప్పండి. మీరు కనెక్ట్ అయ్యేటట్టు అప్పుడు చెప్తే ఆడ అబ్బాయి ఏం చేస్తాడంటే ఆటోమేటిక్ దానికి ఇష్టపడతాడు. ఒక టీచర్ కో కోపడ్డారంటే మాట్లాడడానికి వస్తారు. మీరు దమ్ముంటే ఇప్పుడు మీరు కవర్ చేయండి పిల్లల్ని. క్లాస్లో ఒక యాభై అరవై మందిని కంట్రోల్ చేస్తారండి టీచరు. ఎట్లా కంట్రోల్ చేస్తారు చెప్పండి? ఒక ఇద్దరు పిల్లల్ని మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు. అసలైన తండ్రి ఎవరు చెప్పండి మీరు? చాలామంది అంటారు మేము ఇద్దరిని పిల్లల్ని కన్నా, ముగ్గురు పిల్లల్ని కన్నా, నలుగురు పిల్లల్ని కన్నా అని చెప్తారు. మాలాంటి టీచర్స్ మరి ఒక క్లాస్లో అరవై మంది పిల్లల్ని కంట్రోల్ చేస్తామంటే ఎలా కంట్రోల్ చేస్తాం? ఉదయం నుంచి సాయంత్రం వరకు మాట్లాడండి, మాట్లాడే విధానం ఉంటాయి, ట్రిక్స్ ఉంటాయి. పిల్లల్ని ఏం కావాలో, ఆ పీరియడ్ ఏం ఎలా చెప్పాలో, మా పిల్లలతో ఎలా మాట్లాడాలో ఆ ట్రిక్స్ ఉంటాయి కదా, దాన్ని ఫాలో అవ్వండి. ఏమన్నా అంటే తిట్టడం, ఏమన్నా అంటే కొట్టడం, అంతే. ఒక ఇద్దరు పట్ట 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 అంతే, వేరే మార్గమే లేదు కదా. అదే మేము కొడితే తప్పు, మీరు కొడితే ఒప్పు. మరొకసారి చెప్తున్నా, ఎప్పుడు కూడా కానీ మనం పాటించాలి దాన్ని. పాటించినప్పుడు పిల్లలు కూడా దాన్ని పాటిస్తారు. దయచేసి మరొకసారి చెప్తున్నా, ప్రతి ఒక్క పేరెంట్స్ కోసమే అండి వీడియో ఇది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. చెడు అలవాట్లు కావచ్చు, మరి ఏదైతే పిల్లాడిని వాడు వాడికి ఇష్టమైన ఆహారం కావచ్చు, మరి అదే కాకుండా ఏదైనా వాడు పనిచేసిన ఇతరులకు పోల్చకండి, ఇతరులతో వారికి పోల్చకండి. మరొకసారి చెప్తున్నా, దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం. ఎందుకోసం అంటే ఏ పని చేసినా పిల్లాడిని ఎంకరేజ్ చేయండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు. వాడు తప్పు పని చేసినా మీరు చెప్పుకోవచ్చు, సార్ తప్పు పని చేసి ఎంకరేజ్ చేస్తానంటే అవసరం వచ్చినప్పుడు దాని తప్పు గురించి తప్పురా అని చెప్పండి. వాడు మంచి మూడ్లో ఉన్నప్పుడు అప్పుడు చెప్పాలి. వాడు తప్పు తప్పుదారి పడేటప్పుడు అప్పుడు చెప్పారంటే వాడు వినడు. వాడి మైండ్ సెట్ ఇదే కరెక్ట్ అంటాడు. మీ దగ్గర వచ్చి బుజ్జగించి లాలపించి ఎప్పుడైతే ఫ్రీగా అయిపోతాడు, మీతో కనెక్ట్ అయిపోతాడు కదా, ఒరే నిన్న చేసావు కదా అది ఎంత పెద్ద తప్పురా అని చెప్పాలి. ఏమైంది మేము వాడు చెప్తాడు, ఏమైంది మమ్మీ అని చెప్తాడు. అది చాలా పెద్ద తప్పురా అని చెప్పాలి. ఎందుకు మమ్మీ అని చెప్తాడు. ఎక్స్ప్లెయిన్ చేయండి. వాడు మన దారిలో ఫస్ట్ మనం ఆ పిల్లాడిని మన ట్రిక్లో తీసుకోవాలి.
వచ్చినప్పుడు అప్పుడు చెప్పాలి. మీరు చూసారా, పట్ట పట్ట రెండు కొట్టారా, అట్లా అంటే ఆగిపోతాడా వాడు? తప్పు పని చేయడం ఏ ఆగిపోతాడా? ఈ మధ్య మనం చూస్తున్నాం చిన్న చిన్న వీడియోస్, చిన్న చిన్న పిల్లలు సిగరెట్లు పట్టుకుంటూ వీడియో తీస్తున్నారు. ఏం చెప్పాలో చెప్పండి. చెడిపోవడానికి అసలైన కారణం తల్లిదండ్రులు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఏ టీచర్ ఉపాధ్యాయుడు చెప్పరండి. చెప్పినా ఈ రోజులు ఎవరు పడుతున్నారు నాకు చెప్పండి. ఒక టీచర్ పిల్లల్ని కొట్టే హక్కు లేదు, తిట్టే హక్కు లేదు. మరి పిల్లల్ని మార్చేది ఎలా? పిల్లల్ని మా పిల్లల్ని మార్చేది ఎలా? చదివే చెప్పాలి, అంతేనా? మా పని అంతేనా? ప్రతి ఒక్కరు ఆలోచించాలి దీన్ని. ఉపాధ్యాయులు కొడితే కూడా కనీసం మీరు వచ్చి అది సార్ కొట్టారు ఒకటే, ఎందుకు కొట్టారు, ఏం కొట్టారు, కొట్టారు కూడా నువ్వు ఎందుకు కొడతావు అని చెప్తారు. పిల్లాడు ముంగట అసలు మాట్లాడే భాష కూడా ఎంత వల్గర్ ఉంటుందంటే చూస్తాం కదా కొన్ని. ఇది పేరెంట్స్లో మార్పు రావాలి ఫస్ట్. మీలో మార్పు వస్తే పిల్లాడిలో మార్పు వస్తుంది. గురువు గురించి చెప్పండి, మేము జన్మనిచ్చినామరా వాళ్ళ జీవితాన్ని ఇస్తారని చెప్పండి. మీ గురించి మేము చెప్పట్లేదా? పేరెంట్స్ అంటే ఏంటి చెప్పట్లేదా? ఎవ్వరికీ అర్థం కాదు ఈ విషయం. చెప్పినా వేస్ట్ అంటారు. దయచేసి ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారని మీకోసం వీడియో చేస్తున్నామండి. ఏదో నాలుగు లైక్ల కోసం, నాలుగు షేర్ల కోసం, నాలుగు వ్యూస్ వస్తాయని కాదు. ప్రతి ఒక్కరు దీన్ని అర్థం చేసుకోండి. దీన్ని ఫాలో అయితే ఖచ్చితంగా మీ బాబులో ఖచ్చితంగా మార్పు వస్తుంది అనుకుంటున్నాను. ఓకే, మీ అభిప్రాయం కూడా తెలపండి. నెక్స్ట్ వీడియో నేను వెయిట్ చేస్తాను. Okay, thank you, thank you so much. చూస్తూనే ఉండండి Telangana fifty six news. నేను మీ Zhade Laxman.